ఒకటి అనగా ఒకటి అనగా మమ ఒకటి అనగా దేవి దేవి మహాలక్ష్మి మహాలక్ష్మి కాత్యాయని కాత్యాయని జగన్మాత జగన్మాత పరమేశ్వరి పరమేశ్వరి కంచి కామాక్షి కంచి కామాక్షి మధుర మీనాక్షి మధుర మీనాక్షి ఇంద్రకీలాద్రి ఇంద్రకీలాద్రి దుర్గాంబివే దుర్గాంబివే మహాచండివే మహాచండివే కాత్యాయనివే కాత్యాయనివే పార్వతివై పార్వతివై లోకాలు నేలే లోకాలు నేలే మాయమ్మ.
మహాగణాధిపతయే నమో నమః స్వాహా.
మహాగణాధిపతిం నమ.
అందరూ కూడా లక్ష్మీ గణపతయే నమః అనుకుంటూ ఉండండి. లక్ష్మీ గణపతయే నమః అనుకుంటూ ఉండాలి. శ్రీం గణేశాయ గ్రీం గణేశాయ గ్రహ గణేశాయ గ్రహ గణేశాయ గ్రహ గణేశాయ మహాగణాధిపతి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిద్వార సమస్త కార్యాన్ని సాధయ సాధయ సమస్త కార్య విఘ్నత ఆటంక తద్దోషమీన పరిహారయ పరిహారయ శీఘ్రం శుభం కురు కురు లక్ష్మీ గణపతయే నమః నమః స్వాహా.
లక్ష్మీ గణపతయే నమః.
శ్రీం హ్రీం క్లీం క్లాం లక్ష్మీ గం గణపతయే వరవరదే సర్వజనం మే వశమానయ వశమానయ లక్ష్మీ గణాధిపతయే నమో నమః స్వాహా.
లక్ష్మీ గణాధిపతయే నమః.
శ్రీం హ్రీం క్లీం క్లాం లక్ష్మీ గం గణపతయే వరవరదే సర్వజనం మే వశమానయ వశమానయ లక్ష్మీ గణాధిపతయే నమో నమః స్వాహా.
లక్ష్మీ గణపతయే నమః.
ఏకదంతాయ విద్మహే సిద్ధిప్రదాయ ధీమహి తన్నో లక్ష్మీ గణపతి ప్రచోదయాత్ స్వాహా.
లక్ష్మీ గణపతయే నమః.
శ్రీం గణేశాయ హ్రీం గణేశాయ హ్రౌం గణేశాయ గ్రహ గణేశాయ మహాలక్ష్మీ గణాధిపతయే నమో నమః స్వాహా.
మహాలక్ష్మీ గణపతయే నమః.
శ్రీం గణేశాయ గ్రీం గణేశాయ గ్రౌం గణేశాయ గ్రహ గణేశాయ గ్రం గణాధిపతయే పరే దేవతాః గణపతి పరే దేవతాః సమస్త కార్యాణి సాధయ సాధయ లక్ష్మీ గణాధిపతి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థో శ్రీం గ్రీం క్లీం క్లాం లక్ష్మీ గం గణపతయే నమో నమః స్వాహా.
లక్ష్మీ గణపతాయ నమః.
శ్రీం హ్రీం క్లీం క్లాం గం గం గణేశ వరే వరదే సర్వజనం మే వశమానయ వశమానయ లక్ష్మీ గం గణాధిపతయే నమో నమః స్వాహ.
లక్ష్మీ గణపతాయ నమః.
శ్రీమన్మహా యజమాని లక్ష్మీ గణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు.
మహాగణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా సమస్త కార్యక్రమ చేయు ఆటంక తద్దోష పీడా పరిహారయ పరిహారయ శుభాభివృద్ధిరస్తు.
తదాస్తు.
ధనకనక వస్తువాహన ప్రసాద సిద్ధి ద్వారా నిత్య లక్ష్మీ గణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు.
పంగులూరు వారి వంశాభివృద్ధిరస్తు.
తదాస్తు.
తథాస్తు తథాస్తు తథాస్తు. చెప్పండి అందరూ కూడా మమ సూర్య.
మమ సూర్య
మా మండపంలో మాట్లాడద్దని చెప్పానమ్మా, ఆడవాళ్ళు దయచేసి గమనించాలి. మండపంలో దయచేసి మాట్లాడద్దమ్మా, ఒక ఐదు పది నిమిషాలు గమ్మున్నాడు, కామ్గా ఉండండి చాలు, ఓకేనా? చెప్పండి. మమ సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య హోమాంచ కారయేతు సూర్య హోమం ప్రవక్ష్యామి మమ ఆత్మ పీడోప శాంతయే.
మమ సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య హోమాంచ కారయేతు సూర్య హోమం ప్రవక్ష్యామి మమ ఆత్మ పీడోప శాంతయే.
నవధాన్యాలు.
మా అక్కడ నవధాన్యాలు ఉన్నాయి, అవి పక్కన పెట్టి నవధాన్యాలు తీసుకో.
అదేవిధంగా మనవలు పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసి నవధాన్యాలు తీసుకోండి. మన యొక్క జాతక రీత్యా అంటే జాతక చక్రంలో ఆరోగ్య స్థితి కారకుడు శ్రీ సూర్య భగవానుడు. అర్థమైందా? ఆరోగ్య స్థితి కారకుడు ఎవరంటే సూర్య భగవానుడు. ఈ యొక్క ఆరోగ్య స్థితి ఎప్పుడైతే మనకి బాగాలేనప్పటికీ మన యొక్క రాశిచక్రంలో ఆ సూర్యగ్రహం అనేది దోషపూరితంగా ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఓకేనా? అలా ఉన్నట్లయితే ఈ హోమ కార్యక్రమం ద్వారా వారికి ఆ సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి మహా మహాదేవుడు సూర్య భగవానుడు.
భార్గవ్, రెండు కట్టెలు పెట్టు.
అందరూ కూడా సూర్యాయ నమః అనుకుంటూ కూడా నమస్కారం చేసుకోండి. మీరు కూడా సూర్యాయ నమః.